హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? పార్ట్ ఎయిట్కి వచ్చేసరికి మా వాళ్ళందరూ కలిసి పందిట్లో పెళ్లి ముగ్గు అయితే వేసేస్తున్నారు. మా మా మేనత్తలు అనమాట, అండ్ మా పిన్ని, ఇద్దరు అక్కలు అనమాట. తిను మా చిన్నత్త, తను మా పెద్దత్త అనమాట. వాళ్ళందరూ కలిసి పందిట్లో పెళ్లి ముగ్గు అయితే వేసేసారు. వీళ్ళు వేసేలోపు పెళ్లి కూతురు అయితే రానే వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా, తను మా అమ్మమ్మ అనమాట. తను తీసుకురావడానికి వెళ్ళింది. తనే ముందుండి పా పెళ్లి కూతురుని అయితే తీసుకొని వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారు అంటే దేవుడి దగ్గర తీసుకొని వెళ్ళి దండం పెట్టుకున్న తర్వాత ఇద్దరిని కలిపి బయటకు తీసుకొని వచ్చి పులగం అయితే తిరుగుతారు. అది నెక్స్ట్ పార్ట్లో అయితే పులగం తిరగడం ఎలా అన్నది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూద్దరు కానీ ఓకేనా. వీళ్ళందరూ మొత్తం అందరూ వెళ్ళి కిందకి వెళ్ళి ఆమెకి హారతి ఇచ్చి లోపలికైతే తీసుకొచ్చేసారనమాట. చూస్తున్నారు కదా, ఆమెకి దిష్టి తీసి ఆమెను లోపల తీసుకొచ్చిన తర్వాత ఇలా పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని దేవుడి గదిలోకి తీసుకెళ్ళి అక్కడైతే దండం పెట్టించిన తర్వాత మా అమ్మమ్మ వాళ్ళిద్దరిని తీసుకొని అయితే పులగం తిరగడానికి అయితే బయటకు తీసుకొని వెళ్తుంది అనమాట. నెక్స్ట్ వీడియోలో పులగం ఎలా తిరుగుతారో వస్తుంది. Please like, share and subscribe.